హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టుకుందాం. దానికోసం 1 కేజీ ఉసిరికాయలు, ముందే ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు 1 కప్పు, 100 గ్రాములు ఎల్లిపాయలు, 100 గ్రాములు కారం, 50 గ్రాములు ఉప్పు, ముందే వేయించుకొని దంచి పెట్టుకున్న 1 స్పూన్ మెంతిపిండి, అలాగే 1 స్పూన్ పసుపు. 1 కేజీ ఉసిరికాయలను వేయించుకోవడానికి ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఈ ఉసిరికాయలను వేయించడానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు వెల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకున్నాం. దానికోసం ముందుగా చెప్పినట్టుగా 100 గ్రాములు ఎల్లిపాయలు, అలాగే 100 గ్రాములు కారం, 50 గ్రాములు ఉప్పు వేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కారం వేస్తేనే నిలువ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. దంచుకున్న వెల్లిపాయ కారంని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయింది. మనం తీసుకున్న ఉసిరికాయలను ఒకేసారి వేయించుకోకుండా 3 వాయిలుగా మేము ఇక్కడ వేయించుకున్నాము. ఒకేసారి వేయించితే ఏమైందంటే అన్నీ ఫ్రీగా వేగవు. ఇవి మంచిగా బ్రౌన్ కలర్లో వేగితేనే పచ్చడి మంచిగా నిలువ ఉంటుంది. అలా మేము 1 కేజీ తీసుకున్నాం కాబట్టి 3 వాయిలుగా వేయించుకున్నాము. ఉసిరికాయలు ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఆయిల్ నుంచి తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. అలా రెండో వాయి కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకా మూడో వాయి కూడా వేసుకొని అవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత డైరెక్ట్గా పొయ్యి మీద నుంచి కడాయి దించుకోవడమే. కడాయి పొయ్యి మీద నుంచి దించిన తర్వాత ఎంతసేపు వరకు అయితే ఆయిల్ హీట్ ఉంటుందో అంతవరకు ఉసిరికాయలు అందులోనే ఉంచి తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. వేయించుకొని తీసుకున్న ఉసిరికాయలోకి ముందే ప్రిపేర్ చేసుకున్న వెల్లిపాయ కారం అలాగే పసుపు వేసుకొని ఆ ఉసిరికాయలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మెంతి పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉసిరికాయలని వేయించుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ని ఇందులో వేసుకొని బాగా కలపాలి.
వేసిన ఆయిల్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి చేయడం అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, అంతే టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.